ర్యాలీ పంపించమ్మా.
అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరికేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా నేను ఒకటే చెప్పేది, 2014 నుంచి 19 దాకా ఈ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా. కానీ 2014లో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలేదు. కానీ ఒక నాయకుడు ఒక కాన్స్టిట్యున్సీ కంటెస్ట్ చేస్తే ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజా సమస్యలు అతని బాధ్యత. 2014లో నేను ఎక్కడి నుంచి కంటెస్ట్ చేయలేదు, కానీ తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను నన్ను మంత్రిగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు అపాయింట్ చేశారు. అయితే నైతిక బాధ్యతగా నేను నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నన్ను ఎవరు అడగకపోయినా సంగం బ్యారేజ్ నుంచి అండర్ గ్రౌండ్ అంటే డ్రింకింగ్ వాటర్ లైన్ కానీ, దోమలు లేకుండా ఉండటానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, దుమ్ము లేని నగరాన్ని చేయడానికి ఎండ్ టు ఎండ్ రోడ్లు కానీ, పార్కులు కానీ అనేక కార్యక్రమాలు చేశాను. ఎవరు ఓటు అడగకుండా ఎక్కడా కంటెస్ట్ చేయకుండా. కానీ ఈరోజు ప్రత్యక్షంగా నేను కంటెస్ట్ చేస్తున్నాను. కంటెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈరోజు నెల్లూరులో ఉన్న 2,39,000 ఓటర్స్ యొక్క ప్రజా సమస్యలు ఖచ్చితంగా అక్కడ గెలిచిన నాయకుడిది అవుతుంది. ఖచ్చితంగా ఆ బాధ్యతను పూర్తిగా తీసుకుంటానని nellore సిటీ ప్రజలందరికీ తెలియజేస్తూ, మీ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కేసు గెలిపించండి. రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తా, కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తాడు. nellore సిటీని ఖచ్చితంగా ఒక మోడల్ సిటీగా డెవలప్ చేస్తామని మరొకసారి మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించండి. ఎంతో బాధ్యతాయుతంగా nellore సిటీ డెవలప్మెంట్కి అన్ని విధాలా కృషి చేస్తామని మీ అందరికి సమయంగా తెలియజేస్తాను.
మన ర్యాలీలో ఉండే కార్లు ఒక సైడ్ లో పెట్టుకోండి. ముందు ర్యాలీ బయలుదేరండి, ముందు ర్యాలీ బయలుదేరాలి.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.